అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? మా చిన్ని షెఫ్ అయిన మా తన్వికు చాక్లెట్ icecream చేసేసాడు. రండి చూసేద్దాం ఎలా చేశాడో. ముందుగా స్టవ్ ఆన్ చేసి డబుల్ బాయిల్ మెథడ్లో చాక్లెట్ని మెల్ట్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి హీట్ చేస్తున్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని అందులో plain Dairy Milk chocolate or any dark chocolate అనమాట. సో ఆ చాక్లెట్ తీసుకొని మనం దాన్ని డబుల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేయాలన్నమాట. సో నాకు ఇది మెల్ట్ చేయడానికి కొంచెం టైం పట్టిందండి. ఒక 2 మినిట్స్ అవ్వగానే చూడండి నాకు మెల్టింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట స్లోగా. సో ఇది మెల్ట్ అవడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల మనము చాక్లెట్ లోపల icecream మిక్చర్ అనేది రెడీ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులో పావు టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ మిల్క్ వేసుకున్నాను. అండ్ అందులో హాఫ్ స్పూన్ షుగర్ వేసుకున్నానండి. అండ్ చాక్లెట్ లోపల బయటే కాదు లోపల కూడా చాక్లెట్ ఫ్లేవర్ రావడం కోసం చాక్లెట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నా. మీన్వైల్ నాకు చాక్లెట్ అనేది కూడా మెల్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని కాసేపు మనము బాయిల్ చేసుకుందాం, ఏదైతే ఐస్ క్రీమ్కి రెడీ చేసుకున్నాం. సో దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో మనం కలుపుకున్న పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా పోసుకొని సో మీడియం ఫ్లేమ్ మీదలో తిప్పుకుంటూ కొంచెం పాలు చిక్కపడేంత వరకు తిప్పుకుంటూ ఉండాలండి. సో ఇలా పొంగు వస్తూనే ఉంటుంది. మనం తిప్పడం ఆపేసామంటే అది మనకి అడుగంటిపోతుంది అనమాట. సో అలా తిప్పుతూనే ఉండాలి. నేను మా వాడికి తిప్పుతూ ఉండమంటే వాడు తిప్పుతూనే ఉన్నాడండి అసలు ఎంతసేపు అయినా సరే. సో మొత్తానికి అది రెడీ అయిపోయింది అనమాట. తర్వాత మనకి ముందుగా రెడీ అయిపోయిన చాక్లెట్ సిరప్ని ఒక చిన్న టీ కప్స్ తీసుకొని ఆ టీ కప్స్ మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా మనం పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఆ ఓన్లీ ప్లేట్ కప్స్ని ఒక 15 to 20 minutes ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఆ తర్వాత తీసాక మనం ముందుగా రెడీ చేసుకున్న పాల మిక్చర్ని ఆ కప్పులో పోసుకొని ఇలా అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసుకొని మీ దగ్గర icecream స్టిక్స్ ఉంటే icecream స్టిక్స్ కూడా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో 8 అవర్స్ దాకా ఉంచాలి. అది ఓపెన్ చేశాక చూడండి icecream ఎలా వచ్చిందో. ఇంతకీ మా తన్విక్ చేసిన icecream హిట్ అంటారా ఫట్ అంటారా? మొత్తానికి వాళ్ళ అమ్మమ్మకి ఇచ్చేసాడు. అసలు ఎందుకు చేశాడంటారా? వాళ్ళ అమ్మమ్మ పుట్టినరోజు అండి. సో వాళ్ళ అమ్మమ్మ బర్త్డే స్పెషల్గా వాడు సర్ప్రైజ్ చేద్దామని చెప్పి వాడు icecream అనేది చేశాడనమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? బాయ్.